వైద్యులు, ఆరోగ్య సిబ్బందికి అండగా నిలిచి వారిని రక్షించుకోకపోతే సమాజం న్యాయ వ్యవస్థను క్షమించదని దేశ సర్వోన్నత న్యాయస్థానం వ్యాఖ్యానించింది. కోవిడ్ సమయంలో సేవలు అందించి మరణించిన ప్రైవేటు వైద్య సిబ్బందికి బీమా పరిహారం చెల్లించకపోవడాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. వైద్యులు, ఆరోగ్య కార్యకర్తల బీమా క్లెయిమ్లను ఇన్సూరెన్స్ కంపెనీలు గౌరవించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఆదేశించింది. ప్రైవేటు వైద్యులు కేవలం లాభాపేక్షతోనే పనిచేస్తున్నారనే భావన తప్పని సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. ప్రైవేటు క్లినిక్లు, గుర్తింపు లేని ఆసుపత్రుల్లో కోవిడ్ చికిత్స అందిస్తూ అదే వ్యాధి సోకి మరణించిన డాక్టర్లు, వైద్య కార్యకర్తల్ని ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ ప్యాకేజ్ నుంచి మినహాయించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన అప్పీల్పై తీర్పును రిజర్వ్ చేస్తూ justice PS Narasimha, justice R మహాదేవన్లతో కూడిన ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. అయితే ప్రైవేట్ ఆసుపత్రుల వైద్యులు, ఆరోగ్య కార్యకర్తలు కోవిడ్ వ్యాధి నిర్మూలన కార్యక్రమాల్లో మరణించిన సందర్భాలలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల అనుమతి లేకుండా వారు ఆ పోరాటంలో పాల్గొని ఉంటే బీమా సదుపాయానికి అనర్హులని బాంబే హైకోర్టు 2021 మార్చి 9న తీర్పు వెలువరించింది. ఠాణేలో ఒక ప్రైవేట్ క్లినిక్ నడుపుతున్న డాక్టర్ ఒకరు 2020లో కోవిడ్ రోగులకు చికిత్స అందిస్తూ అదే వ్యాధి సోకి మరణించారు. అయితే ఆయన ఆసుపత్రిని ప్రభుత్వం కోవిడ్ ఆసుపత్రిగా ప్రకటించని కారణంగా సదరు డాక్టర్కు ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ ప్యాకేజీ కింద 50 లక్షల బీమా ప్రయోజనం రాదని బాంబే హైకోర్టు తీర్పు వెల్లడించింది. ఈ క్రమంలోనే బాంబే హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ప్రదీప్ అరోడా అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. వైద్యులకు అండగా నిలిచి వారిని రక్షించుకోకపోతే న్యాయ వ్యవస్థను ఈ సమాజం క్షమించదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే వారికి బీమా పరిహారం చెల్లించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. వారు ప్రభుత్వ విధుల్లో లేరని, లాభాపేక్ష ఉన్న ఆసుపత్రుల్లో పనిచేస్తున్నందున బీమా పరిహారానికి అర్హులు కారంటూ చెప్పడం తగదని పేర్కొంది. పరిహారం చెల్లించడానికి ప్రధానమంత్రి బీమా పథకం కాకుండా ఇతర పథకాలు ఉంటే వాటి వివరాలు ఇవ్వాలని ఆదేశించింది. కాగా కరోనాతో మరణించిన వైద్య సిబ్బందికి పరిహారం చెల్లించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ ప్యాకేజీని ప్రకటించింది. దీని కింద ప్రభుత్వం 50 లక్షలు చెల్లిస్తుంది.